ఇటీవల ఇండియాలో తయారవుతున్న చాలా బైక్స్ నుంచి కిక్ రాడ్ అదృశ్యమైంది. ఇది కేవలం ఒక డిజైన్ కాదు, ఇది ఒక రహస్యంగా మారింది. ఎందుకు ఇలా జరుగుతోంది? బైక్ కంపెనీలు దీని గురించి ఏం చెబుతున్నాయి? మరియు ఇది భవిష్యత్తులో బైక్ రైడర్స్ కి ఎలా ప్రభావితం చేస్తుంది? ఇటువంటి రహస్యం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో మొదటి రహస్యం ఏమిటంటే, కిక్ స్టార్టర్ ఎక్కడికి పోయింది? కిక్ రాడ్ ఇది దశాబ్దాలుగా బైక్స్ లో ఒక అవిభాజ్య భాగంగా ఉండేది. కానీ ఇప్పుడు అది అదృశ్యమైంది. దీనికి కారణం ఆటోమేటిక్ స్టార్టర్ టెక్నాలజీ. ఇప్పుడు బైక్స్ లో ఒక బటన్ ప్రెస్ చేస్తేనే బైక్ స్టార్ట్ అవుతుంది. ఇది సులభమైన మరియు సౌకర్యవంతమైన పద్ధతి. కానీ ఇది మాత్రమే కారణమా, లేక ఇంకా ఏదైనా రహస్యం దాగి ఉందా? రెండవ రహస్యం ఏంటంటే పర్యావరణ రహస్యాలు. ఇండియా ప్రభుత్వం ఇటీవల కఠినమైన ఎమిషన్ నియమాలను ప్రవేశపెట్టింది. కిక్ రాడ్ లేకుండా బైక్ డిజైన్ చేయడం వల్ల బైక్ భారం తగ్గుతుంది మరియు ఫ్యూయల్ ఎఫిషియన్సీ పెరుగుతుంది. ఇది పర్యావరణానికి మరింత అనుకూలంగా ఉంటుంది. కానీ ఇది నిజంగా పర్యావరణ కారణాలతోనా, లేక కంపెనీలు తమ ఖర్చులను తగ్గించుకోవడానికి చేసిన ఒక మోసపూరితమైన కదలిక? మూడవ రహస్యం ఏంటంటే కస్టమర్స్ కి ఏమవుతుంది? కిక్ స్టార్టర్ లేకుండా బైక్స్ మరింత సులభంగా మరియు ఆధునికంగా అనిపిస్తాయి. కానీ ఒకవేళ బ్యాటరీ డౌన్ అయితే లేదా ఎలక్ట్రికల్ సిస్టమ్ ఫెయిల్ అయితే అప్పుడు బైక్ను ఎలా స్టార్ట్ చేయాలి? ఇది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోతోంది. బైక్ కంపెనీలు ఏం చెబుతున్నాయి? దీనికి బైక్ కంపెనీలు చెబుతున్న సమాధానం ఏమిటంటే, కొత్త బైక్స్ ఫ్యూయల్ ఇంజెక్టర్ సిస్టంతో పాటు పెట్రోలు ట్యాంక్ నుంచి ఇంజిన్కు పంపించడానికి బ్యాటరీతో పనిచేసే పవర్ఫుల్ మోటార్ ఉంటుంది. కాబట్టి ఈ బైకులకు కిక్ రాడ్ అవసరం లేదని చెబుతున్నాయి. కిక్ రాడ్ లేకపోతే సమస్య ఉండదా అంటే, బ్యాటరీ బాగుంటే ఏ కాలంలో అయినా బండి స్టార్ట్ అవుతుందని, కొత్త బైక్స్ లో ఉన్న బ్యాటరీలు వాటంతటా అవే ఛార్జ్ అవుతుండటంతో ఎలాంటి సమస్యలు రావని చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.